దేవుడు మనతో కూడా ఉండి మనల్ని బలపరుచున్నాడు. ఈ రెండవ రాత్రి సభలో దేవుడు మన పక్షాన మరొకసారి ఉండి నిలిచి మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. పిల్లరా, దేవుని మాటలు శ్రద్ధగా వినటానికి పాడేటప్పుడేం పాడాలి, ఆరాధించేటప్పుడేమో ఆరాధించాలి, ప్రార్థించేటప్పుడేం ప్రార్థన చేయాలి, బోధించేటప్పుడేం వినాలి, పెట్టేటప్పుడేమో తినాలి. అది లెక్కలు. కాబట్టి మనమందరం కూడా దేవుని సన్నిధిలో క్రమంగాను మర్యాదగాను కూర్చుందాం. మర్యాదగా జాగ్రత్తగా దేవుని మాటలు విందాం, ప్రభు సన్నిధిలో గడుపుదాం. మీ పిల్లల్ని మాత్రం అటు ఇటు తిరగనివ్వకండి. సాధ్యమైనంత వరకు పిల్లల్ని మీ దగ్గర పెట్టుకోండి. పిల్లరా, దేవుని మాటలను మనమందరం కూడా ఏ అలజడి లేకుండా వినాలి. శ్రద్ధగాను దేవుని మాటలు వినాలి. శ్రద్ధగా దేవుని మాటలు వింటూ ప్రభునందు సంతోషిద్దాం. ఒకసారి బైబిల్ గ్రంథం తెరవండి. యాభై రెండవ కీర్తన ఎనిమిదో వచనం చదువుకుందాం. యాభై రెండవ కీర్తన ఎనిమిదో వాక్యం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. చాలు. పరిశుద్ధుడా, ఈ మాటలు దీవించండి. శ్రేష్టమైన పరిశుద్ధమైన మీ వాక్కులోంచి మాట్లాడండి. మీ దాసునైన నన్ను మీ మాటల చేత దర్శించమని, తాకమని అడుగుతున్నాను. అయ్యా, మీ మాటల చాటును మరుగుపరిచి ఒక్కొక్కరితో నువ్వు మాట్లాడయ్యా. ప్రతి హృదయము పొడవబడాలి, ప్రతి ఆత్మ కాల్చబడాలి. నీ మాటలే మమ్మలను కాల్చేవి, నీ మాటలే మా హృదయాలను పొడిచేవి. ఈ రాత్రి మీ మాటల మాధుర్యాన్ని మేము ఆస్వాదించాలి. బలపరచండి, మాలో నూతన ఉజ్జీవాన్ని రేపండి. మా ప్రభువైన యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, ఈ ప్రత్యేకమైన సమయంలో దావీదు భక్తుడు, భక్తుడైన దావీదు ఓ అద్భుతమైన మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటాడంటే, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అంటాడు. ఆయనంట దేవుని మందిరములో ఓ పచ్చని ఒలీవ చెట్టు, ఆ ఒలీవ చెట్టు లాగున్నాడంట. అంటే ఒక నాటబడిన ఒలీవ చెట్టు అది. ఆ చెట్టు పెరుగుతూ ఉంది, అంటే కిందకి వేరు పోతా ఉంది నేలలోకి, పైకి చెట్టు వస్తూ ఉంది. ఆ సారవంతమైన భూమిలో నాటబడింది కాబట్టి చక్కగా పచ్చగా కాయలు కాస్తూ ఫలిస్తూ పూత పిందె కాయలతో అలరారుతూ వర్ధిల్లుతూ ఉంది. ఆ చెట్టు ఎలా అయితే వర్ధిల్లుతూ ఉంటుందో, నేను కూడా దేవుని మందిరములో నాటబడ్డాను, కిందకి వేరు తన్నాను, మీదకి ఎదిగాను, చక్కగా పూత పిందె కాయలతో దేవుని సన్నిధిలో పచ్చగా అలరారుతూ ఉన్నానన్నట్లుగా తన జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, తన జీవితంలోని భాగ్యాలు గుర్తు చేసుకుంటూ, తనకున్న భక్తిని, భక్తి పారవస్యాన్ని జ్ఞప్తికి చేసుకుంటూ ఆ దినాన భక్తుడు ఈ మాటలను రాస్తూ ఉన్నాడు. తన స్వకీయ అనుభవాన్ని ఇక్కడ గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. ఈ రాత్రి నా మాటలు వింటున్న ప్రియ దేవుని జనమా, ఆనాడు దావీదు ఎలా అయితే దేవుని మందిరంలోని పచ్చని ఒలీవ మొక్కలాగా ఉన్నాడో, ఈరోజు క్రైస్తవ సంఘాల్లో, క్రీస్తు యేసు సంఘాల్లో, క్రీస్తు సంఘాలలో నాటబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓ ఒల ఒలీవ మొక్కలాగా ఉండాలి. మనము నాటబడినటువంటి మందిరం అంటే మందిరంలో నిలిచి ఉండటం. సారవంతమైన నేలలో నాటబడిన మొక్క ఎలా అయితే పచ్చగా కళకళ్లాడుతూ పెరుగుతుందో, దేవుని మందిరంలో నాటబడేటటువంటి దేవుని పిల్లలు కూడా, అనగా వాళ్ళ జీవితాలు కూడా పచ్చగానే కళకళ్లాడుతూ ఉంటాయి. అప్ అండ్ డౌన్లు వస్తున్నాయి చూడన్నా మైక్ ఏంటో. Praise the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. ప్రభునందు పిల్లరా, ఈరోజు యేసుక్రీస్తు ప్రభునందు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మన జీవితాల్లో మనమందరము కూడా దేవుని తోటలో నాటబడితే, ఒకటో కీర్తనలో ఇదే భక్తుడు రాస్తాడు కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చునే చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంటాడు. అంటే ఆకువాడకుండా తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా ఎవరుంటారంటే నీటి కాలవల ఒడ్డున నాటబడి, ఓ సారవంతమైన భూమిలో నాటబడి, చక్కని సమృద్ధి అయిన నీరున్నటువంటి స్థలంలో నాటబడినటువంటి చెట్టు మాత్రమే అలా ఫలించింది. ఎడారిలోనో మెట్ట భూముల్లోనో మొలిచేటటువంటి చెట్లు త్వరగా ఎండిపోతాయి, వాడిపోతాయి. సారము లేని చోట్ల నాటబడే చెట్లన్నీ కూడా వాడిపోయి రాలిపోతాయి, ఎండిపోతాయి, కూలిపోతాయి. కానీ సారవంతమైనటువంటి నేలలో నాటబడినవి ఎప్పుడు కూడా ఫలిస్తవి, చక్కగా పచ్చగా కళకళలాడుతూ ఉంటాయి. అంటే మందిరం అనే నీటి కాలువ ఒడ్డున నాటబడినటువంటి, అంటే చేర్చబడిన, అందులో నివసిస్తేటటువంటి దేవుని పిల్లల జీవితాలను చూశారు. ఆ జీవితాలు కూడా అలానే ఉంటాయి. ఎలా ఉంటాయి? నాటబడినటువంటి ఎక్కడ నీటి కాలువల యోర నాటబడిన చెట్టులాగా దేవుని మందిరంలో నాటబడినటువంటి వారి జీవితాలు ఉంటాయి.
ఈరోజు మనందరి జీవితాలు కూడా అలా ఉండాలని దేవుడు కోరుకుని ఆయన పరిశుద్ధ మందిరంలో నాటాడు మనల్ని. మనమందరం కూడా SHECHEM అనేటటువంటి ప్రార్థన సహవాసంలో నాటబడిన మొక్కలమై ఉన్నాం. అలా నాటబడినటువంటి మొక్కలుగా మనము దేవుని యొక్క సన్నిధిలో ఎదుగుతున్నాం. ఎదుగుతున్న మన జీవితాలు ఎలా ఉండాలని దేవుని కోరికంటే ఓ పచ్చని ఒలీవ చెట్టులాగా ఉండాలి. చక్కగా పూత ఉండాలి, పిందెలు ఉండాలి, కాయలు ఉండాలి, పండ్లు ఉండాలి, చక్కగా సంతోషంగా బ్రతకాలి. ఆ సంతోషం నాటినాయనకి ఇంకా సంతోషం కలుగజేయాలి. నిన్ను దేవుని మందిరంలో నాటింది ఎవరంటే దేవుడు. దేవుడే నిన్ను దేవుని మందిరంలో నాటి ఉండగా నాటబడినటువంటి మొక్కలాగా మనమందరం కూడా పిల్లర చక్కగా కళకళలాడుతూ, అంటే సంతోషంగా, ఆనందంగా, సమాధానంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా బ్రతకాలన్నమాట. కాయలంటే మంచి ఫలాలు, ప్రేమ, సంతోషం, సమాధానం ఉంటే చూశారు పిల్లరా. ఇవి క్షమించటం, ప్రేమించటం, ఓర్చుకోవటం, సహించటం, కోపము లేని, తాపము లేని, అసూయ లేని, ద్వేషము లేని, అందరి దయలో పెరిగేటటువంటి జీవితం, అందరికీ సంతోషం కలిగించే జీవితం. అలాంటి జీవితం ఎప్పుడు కూడా దేవుని మందిరంలో నాటబడిన ప్రజలకే ప్రత్యేకం. అలాంటి ప్రత్యేకమైన జీవితం మన జీవితంలో ఉండాలి. అంటే దొంగతనాలు లేని, మోసాలు లేని, అక్రమాలు లేని, అన్యాయాలు లేని, అవినీతి లేని, ఈ మాటలు విన్నారు చూశారు, ఏ చెడు లేని జీవితం అన్నమాట. అలాంటి జీవితాన్ని మనమందరం కలిగి ఉండాలనే దేవుడు ఆయన తోటలో నాటుకున్నాడు. దావీదు జీవితం కూడా అలాంటిదే. తన తనని తన సొంత రాజే చంపాలనుకుంటే ఆ రాజు కసితో, కక్షతో, అసూయతో నిండిపోతే దావీదుకు మాత్రం తన రాజు మీద ఎంత మాత్రం కోపం లేదు, ఎంత మాత్రం కసి లేదు, ద్వేషం లేదు. ఆయన మీద రివెంజ్ తీర్చుకున్నాము అనేటటువంటి ఏ భావన కూడా ఆయనకి లేదు. కక్ష తీర్చుకుందామని దావీదు అనుకోలా. అందుకనే తను తరిమి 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 అలసిపోయి నిద్రపోయి తన చేతికి చిక్కిన సౌలు మహారాజుని పక్కనున్న స్నేహితులు ఒక్క పోటు గుండెల్లో ఈటెను దింపే చంపేద్దామన్నా కూడా వద్దొద్దు, అది మనం చేయకూడదని ప్రత్యేకంగా తన పరిశుద్ధతను, తన నీతిని, దైవికమైనటువంటి తన భక్తిని అక్కడ దావీదు భక్తుడు కనుపరిచాడు. అందుకనే ఆయన చెప్పగలుగుతున్నాడు, నేను మందిరంలో నాటబడిన ఒలీవ మొక్కనై ఉన్నానని. కక్ష లేని, కోపం లేని, అసూయ లేని భక్తి జీవితం అయింది. పిల్లరా, దావీదు ఉన్నాడే ఒకరోజు తప్పు చేశాడు. చాలా ఘోరమైన తప్పు చేశాడండి. ఒక బలహీన క్షణాన తప్పు చేసిన మాట వాస్తవం, దాన్ని దాచుకునే ప్రయత్నం చేసిన మాట కూడా వాస్తవం.
బైబిల్ గ్రంథం ఎప్పుడు కూడా తప్పులు దాచుకోలే, తప్పును తప్పుగానే బైబిల్ గ్రంథం మన ముందుంచింది. ఎందుకంటే అది చరిత్ర. చరిత్రను ఎవరు కూడా కప్పిపుచ్చలేరు, చరిత్ర చరిత్రను ఎవరు కూడా మార్చలేరు. కనుక దావీదు యొక్క చరిత్ర చరిత్రగానే రాయబడి మన చేతిలో బైబిల్గా అనుగ్రహించబడింది. ఎంతో గొప్ప పరిశుద్ధుడు, ఎంతో గొప్ప నీతిమంతుడు, ఎంతో గొప్ప దేవునికి ఇష్టానుసారుడైన వాడు అయినా కూడా తప్పు చేశాడు. తన భక్తుడు తప్పు చేశాడని బైబిల్లో రాయించాడు దేవుడు. అసలు నిజమేంటంటే దేవుడు తప్పును ఒప్పుకోడు, తప్పును ఒప్పుకోడు, అందుకని తప్పును కప్పుకోడు. ఎలాంటి వాళ్ళకైనా తప్పుకు శిక్షే, తప్పుకు శిక్ష పడాల్సిందే. వెళ్ళి ఆ బండతో మాట్లాడరా బాబు అని దేవుడు చెప్తే వెళ్ళి బండను కొట్టాడు. మామూలు భక్తుడు కాదు, దేవునికి స్నేహితుడైన భక్తుడు. దేవునికి స్నేహితుడైనటువంటి భక్తుడైన మోషే బండతో మాట్లాడమంటే బండను కొట్టాడు. కొట్టంగానే దేవుడు అంటాడు, మోషే నీకు నేను చెప్పింది ఏంటి? మాట్లాడమన్నాను కానీ కొట్టమన్నానా? నువ్వు బండను కొట్టావు గనుక మోషే ఇక నువ్వు కనాను రాజ్యంలో చేరవు, కనాను దేశంలో అడుగు పెట్టడానికి నీకు అర్హత లేదని మోషేకున్న అర్హత తీసేశాడు దేవుడు. ఆ నా స్నేహితుడులే, ఏముందలే, ఏదో చెప్పమంటే కోపం మీద కొట్టాడు అని అనుకోలా. మాట్లాడమంటే వెళ్ళి కోపంతో, ఇశ్రాయేలు ప్రజల మీద కోపమే కదా, వాళ్ళు సనుగుండి బట్టే కదా కోపంతో వెళ్ళి కొట్టాడులే, అవునులే శభాష్ మంచి పని చేసేవాళ్ళు అనుకోలా దేవుడు, అనలేదు. ఏముందని దేవుడు రాజీ పడలా. దేవుడు మాత్రం ఎప్పుడు కూడా రాజీ పడే దేవుడు కాదు. ఎంత గొప్ప భక్తులైనా, ఎంతగా దేవుని చేత ప్రేమింపబడిన వాళ్ళైనా, ఎంతగా దేవునికి ఇష్టానుసారులని సాక్ష్యం పొందినా, ఎంతగా దేవునికి ఆ నమ్మకమైన వాడు అనే సాక్ష్యం పొందినా, మోషే నువ్వు మాత్రం నా రాజ్యంలో అడుగు పెట్టవన్నాడు. దావీదుకు కూడా అంతే, కొడుకు పుట్టాడు. దావీదు నువ్వు చేసిన ఘోరమైన పాపాన్ని బట్టి నీకు పుట్టిన కొడుకు నువ్వు ఉపవాసాలుండా, నువ్వు అన్నం తింటం మానేసినా, స్నానం చేయటం మానేసినా, బట్టలు వేసుకోవటం మానేసినా, బూడిదలో కూర్చుని ఏడ్చి ఏడ్చి రోదం చేసినా, నీ మొర మాత్రం వినను, నీ ప్రార్థన వినను. విని నువ్వు చేసిన పాపాన్ని, నువ్వు చేసిన దోషాన్ని సమర్థిస్తూ నీ బిడ్డను నేనేం కాపాడను. పాపానికి శిక్ష ఉండాల్సిందే. నా భక్తుడు అయినా, నా ప్రియుడువైనా, నాకు ఇష్టడువైనా, నువ్వేమైనా నా ఉద్దేశాలని నెరవేర్చేవాడవైనా, బలహీన క్షణంలో ఏదో ఒక తప్పు చేసావని సరే ఒక్కసారి క్షమిస్తున్నాను, తర్వాత జాగ్రత్త అని అని అనను. పాపానికి శిక్ష పడాల్సిందే, దోషానికి పరిహారం జరగాల్సిందే. అందుకని మోషేకేమో కనాన్ దేశంలో అడుగుపెట్టమని శిక్ష, దావీదుకేమో పుట్టిన కొడుకు చచ్చిపోయే శిక్ష. ఈ శిక్ష దేవుడు తన భక్తులకు ఇచ్చాడు. ఎందుకంటే దోషానికి ఫలం అది. దేవుడు తప్పును దాచుకునేవాడు కాదు, తప్పును కప్పేవాడు కాదు. ఆ తప్పులన్నీ పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయించి ఇచ్చాడు. ఎందుకంటే బాబు మీరు కూడా ఏం పర్లా, మేము దేవునికి భక్తి చేస్తున్నాం, దేవుని మందిరంలో ఒలివ మొక్కల్లాగా ఉన్నాం, కాబట్టి ఏం చిన్న చిన్న తప్పులు చేసిన దేవుడు ఏమనుకోలే, దేవుడు క్షమించేస్తాడులే అని అనుకుంటున్నారేమో.
తప్పు చేస్తే ఉపేక్షించేది లేదు, దోషం చేస్తే రాజీ పడి ఏదో చూసి చూడనట్లు ఊరుకునేది లేదు. అవిధేయతలు జీవితంలో కనపడితే చూచి చూడనట్లుగా పట్టి పట్టినట్లుగా ఉండేది లేదు. అవిధేయతకు శిక్ష పడాల్సిందే, దోషానికి శిక్ష పడాల్సిందే. పిల్లరా, ఈరోజు దేవుడున్నాడు చూశారు, ఆయన ఏ దోషాన్ని కూడా అంగీకరించడు, ఏ అతిక్రమాన్ని కూడా అంగీకరించడు. అయితే దావీదు దోషం చేశాడు, కానీ దోషం తెలుసుకున్న తర్వాత ప్రభు దగ్గర ఏడ్చాడండి, కన్నీరు కార్చాడండి. ప్రభు తన అమూల్య రక్తాలు కడిగి పరిశుద్ధపరిచి ఆయనను తన తోటలోనే, తన మందిరంలోనే నాటబడిన ఒలీవ మొక్కలాగా మరలా నూతన బలం, నూతన తేజం, నూతనమైన పరిశుద్ధత, నూతన ఆత్మను ఆయనకిచ్చాడు. తప్పు చేసినటువంటి వాళ్ళు, దేవుని మందిరంలో ఉన్నటువంటి వాళ్ళకి దేవుడు ఒక్కసారి చెప్తాడు నువ్వు తప్పు చేస్తున్నావని, రెండుసార్లు చెప్తాడు తప్పు చేస్తున్నావని. ఆ ఒక్కసారి రెండు సార్లు దేవుడు మాట్లాడినప్పుడు నిజమే నేను తప్పు చేశానని ఒప్పుకుంటే ఖచ్చితంగా క్షమిస్తాడు. అసలు దేవుని మందిరంలో నాటబడిన వాళ్ళు జరిగేది అదే. ఇప్పుడు ఒక చెట్టు ఉందనుకోండి, తెగులు పడింది అనుకోండి, తెగులు పడితే దేవుడు ఏం చేస్తాడంటే, అంటే రైతు ఏం చేస్తాడంటే, అరే తెగులు వచ్చిందని దానికి తెగులు మందు కొడతాడు. తెగులు మందు కొడితే వెంటనే తిప్పుకుంటుంది, తెగులంతా పోయి మళ్ళీ మంచి కాయలు, మంచి పంట, మంచి దిగుబడి వస్తుంది. అట్లనే ఒలివ మొక్కలాంటి విశ్వాసులు కూడా అప్పుడప్పుడు తెగులు వస్తుంది. దావీదుకు పట్టిన తెగులు, అలానే మోషే జీవితంలో అడుగుపెట్టింది, అలానే అబ్రహాము బ్రతుకులో అడుగుపెట్టింది. ఇలా భక్తుల జీవితాల్లో అప్పుడప్పుడు ఒకటి అర తెగులు వచ్చింది. అప్పుడు దేవుడు తన భక్తులు పంపి పిచికారీ చేశాడు, మందు కొట్టినట్లుగా. వాక్యం, దేవుని వాక్యం అనేటటువంటి ఈ మందు కొడితే ఈ మందుకు అనేకులైన భక్తులు వాళ్ళ జీవితాలను సరి చేసుకున్నారు, బ్రతుకులను బాగు చేసుకున్నారు, చక్కగా పరిశుద్ధతను సంపాదించుకున్నారు. ఎందుకంటే దేవుడు క్షమించటానికి సిద్ధమైన మనసు కలిగిన వాడు ఒకటి, దేవుడు ప్రేమ కలిగిన దేవుడు రెండు, రెండు మూడోది పరలోకమందున తండ్రి. ఆయన తండ్రి గనక ఏ తండ్రి తన కొడుకు శపించబడాలని, తన కొడుకు నశించిపోవాలని, నాశనమైపోవాలని కోరుకోడు కదా. ఏ తండ్రి కూడా తన కొడుకు దరిద్రుడు అవ్వాలని కోరుకోడు కదా. కారణం ప్రేమ. ఆ ప్రేమతోనే పిల్లలు ఎన్ని తప్పులు చేసినా ఆ తప్పుల్ని క్షమిస్తారు కదా తండ్రులు. అలానే పరలోకపు తండ్రి కూడా మన దోషాలు క్షమిస్తాడు. ఎప్పుడంటే మనము ప్రభువా మా దోషాన్ని క్షమించు ప్రభువా అని వేడుకున్నప్పుడు.
అది కూడా ఎందుకంటే మన దోషాన్ని బట్టి మనం పొందాల్సిన శిక్ష ఆయన శిలువ మీద పడ్డాడు. తల మీద ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు మన దోషాల కోసం. వీపంత కొరడా దెబ్బలు కొట్టించున్నాడు మన దోషాల కోసం. చేతుల్లో మేకులు కొట్టించున్నాడు మన దోషాల కోసం. కాళ్ళలో మేకులు కొట్టించున్నాడు మన దోషాల కోసం. ముఖమంతా పెరికించుకున్నాడు, ముఖమంతా పిడిగుద్దులు గుద్దించుకున్నాడు, తన రక్తమంతా కార్చాడు మన దోషముల కోసం. శిలువ మీద వ్రేలాడాడు మన దోషాల కోసం. అంటే పాపానికి శిక్ష ఉంటుంది గనక, అతిక్రమాలకు శిక్ష పడాలి గనక, దోషాలకు శిక్ష పడాలి కనుక, ఆ శిక్ష అంతా అంటే సర్వమానవాళి శిక్ష అంతా యేసు ప్రభు ఆ కలువరిలో శిలువ మ్రానుపై భరించి, ఆ శిలువ మ్రానుపై ఆ శిక్షను వహించి సహించాడు. అంటే మన శిక్ష అంతా ఆయన మీద మోసుకున్నాడు. అంటే మన శిక్ష భారం ఆయన భరించాడు కనుక ఇప్పుడు ఆయనకు ఒక హక్కు ఉంది, ఆయనకు ఒక అధికారం ఉంది. ఏంటి అధికారం అంటే, నీ పాపాలు నేను మోసేశాను రా బాబు, నీ పాప భారం అంతా నేను మోసాను, నీకు పడవలసిన శిక్ష అంతా నేను పడ్డాను, పాపానికి పరిహారం చేశాను, కాబట్టి ఇక నువ్వు దిగులు పడమాకు, నువ్వు ఒప్పుకున్నావు కనుక నీ పాపాన్ని నేను క్షమిస్తున్నాను. ఇక నువ్వు సగర్వంగా నీతియుక్తంగా ఇకను పాపం చేయకుండా జాగ్రత్తగా బ్రతుకు. పాపాత్మురాలని స్త్రీని దేవుడి దగ్గర తెచ్చారు. ఈమె రాళ్లతో కొట్టమని మోషే ధర్మశాస్త్రం చెప్తుంది కదా, రాళ్లతో కొట్టమా అని అడిగారు. మీలో పాపం చేయనోడెవడు వాడు రాయేయమన్నాడు. ఒక్కడు రాయేయకుండా పారిపోయారు. మేమందరం పాపులమే దోషులమే అన్నట్లుగా తలెత్తి చూచిన యేసు ప్రభు, ఏమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా అన్నాడు. ఆహా లేదు ప్రభు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, నేను కూడా నిన్ను శిక్షించలే, క్షమిస్తున్నాను, కానీ ఇక నువ్వు పాపం చేయకు అన్నాడు. ఏమన్నాడు ఆయన? ఇక నువ్వు పాపం చేయకు. ఎందుకన్నాడు? ఆయనకి ఏం అధికారం ఉంది? ఉంది. ఎందుకు అధికారం ఉంది? అధికారం ఎందుకుందంటే పాపముల పాప పరిహారం నిమిత్తం రక్తం చిందించాడు గనుక, రక్తాన్ని కార్చాడు గనుక. ఈ రాత్రికాలం నా మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, నీవు ఎన్ని దోషాలు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, నీ పాప శిక్ష ఆల్రెడీ ఆయన భరించాడు. కాబట్టి నిన్ను నీ మీదకి శిక్ష రాకుండా, అది మరణ శిక్ష కానివ్వండి, అది శాపగ్రస్తమైనది ఏ శిక్ష అయినా కానివ్వండి, రోగాల పాలు చేసే శిక్ష అయినా కానివ్వండి, ఏ శిక్ష అయినా కూడా యేసుక్రీస్తు క్షమిస్తాడు. తాను కార్చిన రక్తంలో ప్రతి పాపాన్ని కడుగుతాడు, పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నిన్ను సమాజంలో గౌరవప్రదంగా నిలుపుతాడు. ఈరోజు దొంగలు మారుతున్నారండి, హంతకులు మారుతున్నారండి, వ్యభిచారులు మారుతున్నారండి. ఈరోజు ఎందరో మోసగాళ్ళు, అక్రమకారులు, అవినీతి పరులు, నిజం ఘోరమైనటువంటి పాపములో మగ్గిపోతున్న వారు యేసయ్య దగ్గరకు యేసయ్య క్షమించమని వేడుకుంటున్నారు. యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధులుగా రూపాంతరం చెంది పరలోక రాజ్యానికి వారసులు అవటం మాత్రమే కాదు కానీ ఈ భూమి మీద గౌరవప్రదంగా బ్రతుకుతున్నారు. నిన్నటిదాకా చీ తాగుబోతు అనిపించుకున్న వాళ్ళు ఈరోజు యేసయ్య దగ్గరికి వచ్చి మారు మనసు పొంది అయ్యా బాబు అని పిలిపించుకుంటున్నారు. నిజం, నిన్నటిదాకా వ్యభిచారపు అక్రమంలో బ్రతికినటువంటి ఓ తల్లి యేసు ప్రభు దగ్గరికి వచ్చి క్షమించబడి సమాజంలో అమ్మా వందనాలమ్మా అని పిలిపించుకుంటున్నారు. ఒక దొంగ పోలీసుల చేత కొట్టబడి ఇరవబడి చెరసాల్లో వేయబడే దొంగలు ఈరోజు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి పాప క్షమాపణ పొంది సమాజంలో మంచి బ్రతుకు బ్రతుకుతూ సమాజానికి మేలుకరంగా ఉంటున్నారు. రౌడీలుగా బ్రతికిన వాళ్ళు, కరడు కట్టినటువంటి నేరస్తులుగా బ్రతికిన వాళ్ళు ఈరోజు యేసు ప్రభు దగ్గరికి వచ్చి క్షమాపణ పొంది గొప్ప మారు మనసు పొంది పరలోక రాజ్యానికి వారసులుగా బ్రతుకుతూ సమాజంలో శాంతముతో బ్రతుకుతున్నారు. కడు శాంతం బ్రతుకు, శాంతంగా, రౌడీయిజం లేకుండా అదంతా విరిగిపోయి అట్టి బ్రతుకంతా మార్చుకుని సమాజంలో ప్రశాంతంగా బ్రతుకుతూ అందరి దృష్టిలో మంచి పేరు తెచ్చుకుంటున్నారు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు. చప్పట్లు కొట్టి ప్రభుని మహింపరుద్దాం. ఈరోజు ఎందరో జీవితాలు మారి మార్పు చెందిన జీవితాలే ఒలివ మొక్కలుగా దేవుని మందిలో ఉంటున్నవి. ఈరోజు మనందరి జీవితాలు ఒలివ మొక్కలుగా దేవుని సన్నిధిలో ఉండాలని ఓ దైవజనుగా నేను ఆశపడుతున్నాను, దైవజనుగా నేను కోరుకుంటున్నాను. మీ అందరి జీవితాలు ఒలివ మొక్కల్లాగా ప్రభు సన్నిధిలో ఉండాలి. ఏ దోషం లేదు. ఒకవేళ దోషాలు వస్తే ఉంటాయి, మనుషులం కనుక సహజమే, ఏదో చిన్న చితక దోషాలు ఉంటాయి. ఒక్కోసారి పెద్దవాటికి పాల్పడతామేమో. కానీ దేవుడు మాట్లాడుతున్నప్పుడు సరి చేసుకోవటానికి నీ హృదయాన్ని దేవునికి ఇవ్వు. దేవుడు మాట్లాడినప్పుడు నీలోని తప్పులు సరి చేసుకో, దోషాలను సరి చేసుకో. తన దోషములను కనుగొనగలిగిన వాడెవడు అని కీర్తనలో రాయబడుతుంది. నిజమే, తన దోషాలు కనుగొనగలిగిన వాడెవడు? అది క్రైస్తవునికే సాధ్యం. నేను దోషం చేశానని, నేను తప్పు చేశానని, నా బ్రతుకులో దోషం ఉందని, నా జీవితంలో తప్పు ఉందని తప్పును తప్పుగా గ్రహించి తెలుసుకొని సరి చేసుకోవటం, పశ్చాత్తాపడటం, అది క్రీస్తు శిలువ దగ్గరికి వచ్చే ఏ మానవునికైనా సాధ్యమే. కనుక శిలువ చెంత చేరి ప్రతి దోషాన్ని ఒప్పుకొని, ప్రతి అతిక్రమాన్ని ఒప్పుకొని మారు మనసు రక్షణ అనుభవంలో స్థిరంగా నిలబడాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. అతిక్రమాలు దాచిపెట్టుకోవకండి. అలాంటి వాళ్ళు వర్ధిల్లరని దేవుని వాక్యం చెబుతుంది. అతిక్రమాలు గుండెల్లో ఇంటిలో పదిలిపరచుకోవకండి. చూసి చూడనట్లు రాజీపడి వాటిని అలానే ఉంచవాకండి. వాటిని తీసేసుకోండి. ఏ చెడు వచ్చినా తీసి పక్కన పారేయటం నేర్చుకోండి. మీ జీవితాలు ఆశీర్వదించబడతాయి, మీ బ్రతుకులు భాగ్యవంతమవుతాయి, మీరు భూమి మీద గొప్పవాళ్ళు అవుతారు. రాత్రి చెప్పుకున్నాం కదా, ప్రత్యేకమైన వాళ్ళు అవుతారు. ప్రత్యేకమైతే ప్రత్యేకమైన దీవెనలు ఖచ్చితంగా మీకు ఉంటాయి, ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఖచ్చితంగా మీకు ఉంటాయి, ప్రత్యేకమైనటువంటి కృప మీకు దొరికింది.
లోకము నుండి వేరై పాప శాపాల నుంచి విడుదల పొంది ప్రత్యేకమైన జీవితం ప్రారంభించే ఏ జీవితానికైనా ప్రత్యేకమైన ఆశీర్వాదాల ఉరవడి ప్రారంభమైంది, ఆశీర్వాదాల జల్లులు ప్రారంభమవుతాయి, ఆశీర్వాద ప్రవాహం మీ కుటుంబంలో ప్రవహిస్తుంది. మీ బ్రతుకులో ఒక అద్భుతమైన మార్పును చూస్తారు, అద్భుతమైనటువంటి అభివృద్ధిని చూస్తారు. కనుక మీ జీవితాల్లో అభివృద్ధిని చూడాలంటే, మహాభివృద్ధి పొందాలంటే మీ జీవితంలో ఏ చెడును ఉండనీకండి. అడుగుపెట్టే ప్రతి చెడును తీసి పారేయండి. చక్కగా ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, సంతోష సమాధానంతో నింపుతాడు. అలా మీరందరూ సంతోష సమాధానాలతో దేవుని మందిరంలో నాటబడిన మొక్కల్లాగా ఫలించాలని, ఏ తెగులు లేని బ్రతుకు బ్రతకాలని ఓ దైవజనిగా నేను ఆశపడుతున్నాను, కోరుకుంటున్నాను. అలా మిమ్మలను పరిశుద్ధాత్మ దేవుడు చేయునుగాక, అలా మిమ్మలను దీవించునుగాక, అలా మిమ్మల్ని వృద్ధి చెందించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందామా? తలలో వంచి, తలలో వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నిజమే ప్రభా, నాలో ఏ దోషం లేకుండా బ్రతకటానికి నాకు సహాయం చేయనైనా, నాలో ఏ అతిక్రమం లేకుండా జీవించడానికి నన్ను బలపరచు ప్రభా. ఏ దోషం లేని, అతిక్రమం లేని, అవిధేయత లేని జీవితాన్ని జీవించగలిగినట్లుగా ప్రభా నా బ్రతుకును ప్రభా మీరు ఆశీర్వదించండి ప్రభా, నా బ్రతుకులో మీ కృప అనుగ్రహించండి ప్రభా అంటూ ప్రభు సర్వశక్తుడు సర్వాధికారి అయిన జీవాధిపతి దేవుడైన యేసయ్య చేతికి అప్పగించుకుందాం. అందరం ప్రార్థన చేద్దాం. ఒకవేళ ఈ రాత్రి, ఈ రెండవ రాత్రి మీ హృదయంలో ఏమైనా అతిక్రమం ఉందేమో ఒకసారి పరీక్ష చేసుకోండి. మీ అంతరంగంలో ఏమైనా దోషం ఉందేమో పరీక్ష చేసుకోండి. నువ్వు దేవుని మందిరంలో నాటపడ్డావు, దేవుని స్తోత్రం. ఈరోజు దేవుని మందిరంలో నాటబడితే నీలో ఏమైనా తెగులుందా, దోషముందా, అతిక్రమం ఉందా, అవిధేయత ఉందా, ఏదైనా చెడుందా, దుర్మార్గం ఉందా? ఒకసారి ఆలోచన చేయి, ఆలోచన చేయి. అట్లాంటివి ఏమైనా ఉంటే అవే నీ అభివృద్ధికి అవరోధాలైనవి, అవే నీ ఆశీర్వాదానికి అడ్డుకట్లైనవి, అడ్డుబండ్లైనవి. వాటి మూలాన్ని నీకున్న రోగం పోట్ల, వాటి వల్లే నీకున్న చెడు, దానివల్లే నీ బ్రతుకులో ఎంతో ఆశీర్వాదాన్ని అనుభవించవలసిన నీవు ఆశీర్వాదాలు పోగొట్టుకుంటావు. ఒకవేళ నీకు అర్థమవుతుంది ఆశీర్వాదాలు పోతున్నాయి అని అర్థమవుతుంది, ఆశీర్వాదాలు అందట్లేదని అర్థమవుతుంది, అయినా ఎందుకో నీవు మానుకోవాల్సింది మానుకోలేకపోతున్నావు కదా. నిజం కదా? నువ్వు విడిచిపెట్టాల్సింది విడిచిపెట్టడం నిజం కదా? అందుకే నీకు సంతోషం లేదు. తల్లి, చెల్లి, అక్క, అన్నా, బాబు, తమ్ముడా, నాయనా, ఒకసారి మనసు పెట్టి నీ గుండె లోతుల్లోకి, నీ జీవితపు లోతుల్లోకి పరీక్ష చేసుకో, పరిశీలన చేసుకో. ఇది నిజం కదా?
దోషాలను దాచిపెట్టుకుంటున్నావు కదా, అతిక్రమాలను దాచిపెట్టుకుంటున్నావు కదా, అవిధేయతలు అవిధేయతలుగా నీవు నీలో పదిలపరుచుకుంటున్నావు కదా. అందుకే కదా నీకు అర్థమవుతుంది నీకు ఆశీర్వాదం రావట్లే. ఎంత కష్టపడినా కష్టమంతా వృధా అయిపోతుంది, లాభాలన్నీ నష్టాలు అయిపోతున్నాయి, ఆశీర్వాదాలన్నీ శాపాలైపోయినట్లు అయిపోతున్నాయి. కారణం ఏంటంటే దాచుకున్న అతిక్రమం, దాచుకున్న అవిధేయత, దాచుకున్న చెడు, దాచుకున్నటువంటి ఏదో కల్మషం. ఈ రాత్రి ఆ కల్మషాన్ని తీసివేసుకుందామా? ఆ కల్మషాన్ని తీసివేయి ప్రభు అని ప్రభువుని అడుగుదామా? అడిగి ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా నీలో కల్మషాన్ని దేవుడు తీసేస్తాడు కదా. ఏసా, ఈ రాత్రికాలం కల్మషం అంతా ఒప్పుకుంటున్నానయ్యా, ఒప్పుకుంటానయ్యా, నీ రక్తంలో కడుగు ప్రభు అని అడగగలవా? అడిగితే నువ్వు ధన్యుడివే కదా, అడిగితే నువ్వు ధన్యురాలు అవుతావు కదా, అడిగితే నీకు మేలు కలుగుతుంది కదా. ప్రార్థన.